హలో అండి, అందరికి నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను అండి. ఈరోజు నేను మీకు బోటీతో కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇది రైస్లోకి, చపాతీలోకి, పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఎప్పుడన్నా మనం తినొచ్చండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇది మనకి షాప్లోనే మంచిగా నీట్గా చేసిస్తారు. అయినా సరే మనం ఇంటికి వచ్చిన తర్వాత మనకు కావాల్సిన మంచి పీసెస్ అన్నీ తీసుకొని అవసరమైన పడేసుకొని శుభ్రంగా 5-6 సార్లు కడుక్కోవాలండి. కడిగిన తర్వాత మంచి నీళ్ళల్లో వేసుకొని గట్టిగా పిండేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది కొంచెం స్మెల్ వస్తుంది. మనం దీన్ని స్మెల్ పోవడానికి నేను మీకు ఒక చిట్కా చెప్తాను. అదేంటంటే స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని సరిపడా 1 లీటర్ వాటర్ వేసుకొని అందులో ఉప్పు పసుపు వేసుకొని ఈ బోటి ముక్కలన్నీ కూడా వేసుకొని ఉడికించుకుంటే మనకు ఆ స్మెల్ రాదనమాట. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు తెలుస్తుంది. సో ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ కూడా. ఇది కొంచెం మూత పెట్టేసుకొని మనం బాగా ఉడికించుకోవాలి. ఆ పైన వస్తున్న నురగంతా కూడా తీసేసుకొని వడగట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ మీద నేను కొబ్బరి చెప్పుని కాలుస్తున్నాను. సో మనం కళాయిలో కూడా ముక్కలు చేసి కాల్చుకోవచ్చు. సో ఇట్లా కాల్చి దీన్ని సన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగేసుకొని మనం కోర్స్గా దీన్ని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటాలు కూడా మనం మెత్తగా ప్యూరీ తయారు చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇవన్నీ ప్రిపరేషన్స్ ముందు చేసుకోవాల్సినవి అండి. దీన్ని నేను కుక్కర్లో వండుతున్నాను కాబట్టి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇందులోకి బిర్యానీ ఆకు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే లవంగా వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతుండగా పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోండి. కారము ఉప్పు అనేది మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కరివేపాకు, అలాగే మనం టమాటా ప్యూరిన్ కూడా వేసుకొని బాగా ఇవన్నీ పచ్చియే వేసాం కాబట్టి పచ్చి వాసన పోయే వరకు వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా మిక్సీ కడిగిన వాటర్ కూడా వేసుకున్నాను. సో కొద్దిగా వాటర్ వేసుకొని ఆ పచ్చివాసన పోయేంత వరకు కరిగించుకోవాలి. ఇప్పుడు పొడి మసాలాలు వేసుకుందాం. జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే మీట్ మసాలా అని దొరుకుతుంది కదా, అది ఒక 2 స్పూన్లు, పసుపు, ఉప్పు, అలా మన టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మీకు నా వంటలు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. ఇవి పొడి మసాలాలన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం పౌడర్ చేసుకున్న ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేశాక మనం ముక్కలు కూడా వేసుకోవాలి.
ముక్కలు కూడా కొంచెం ఆ మసాలా అంతా దానికి పట్టే వరకు స్టవ్ మీద పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి సరిపడ, ఎందుకంటే ఆల్రెడీ మనం 30% ఉడికింది, ఇంకో 70% ఉడికితే మనకు కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఈ స్టేజ్లో ఏంటంటే ఉప్పు సరిపోయిందో లేదా చూసుకొని ఉప్పు సరిపడా వేసుకుంటే సరిపోతుందండి. కుక్కర్ విజిల్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఉప్పు ఒక 7-8 విజిల్స్ వచ్చేస్తే మన కర్రీ రెడీ అయిపోతుందండి. దించుకునే ముందు గరం మసాలా, కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోండి. Thank you for watching.